అభినందించటానికి ఇక్కడికి పిలిచారు. వారి చూపిన అభిమానానికి మేమందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే త్వరలో మేము ఒక రోడ్ మ్యాప్, మంచి ప్రణాళిక రూపొందించుకొని ఈ రెగ్యులేటరీ అథారిటీ యొక్క యాక్ట్ యొక్క ఆశయాల్ని ప్రజల ముందుకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్గా, అలానే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ప్రమోషన్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి, అవగాహన కార్యక్రమాలను ఏ విధంగా చేపట్టాలి అనేది మా బోర్డు సభ్యులందరితోటి కలిసి కూర్చొని ఒక ఈ దసరా మహోత్సవాలు అయిపోయిన వెంటనే రాష్ట్రం నలుమూలలా మేము పర్యటించి ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించి ఇప్పటి నుంచి రెగ్యులేటరీ అథారిటీ అంటే RERA ఫ్రెండ్లీ అనే స్లోగన్ని ప్రతి ఒక్క ఎండ్ యూజర్ దగ్గరికి తీసుకెళ్ళటమే మా ముఖ్య కర్తవ్యంగా భావిస్తూ మంచి కార్యక్రమాలు చేపట్టి రెవెన్యూ పరంగా కానీ, నిర్మాణ పరంగా కానీ, ఉపాధి పరంగా కానీ అవకాశాలని ఈ రాష్ట్రంలో నిర్మాణ రంగంలో వచ్చేటట్టు కృషి చేస్తామని మీ ద్వారా, పత్రికా మిత్రుల ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నవరాత్రి జరుగుతున్న సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు కూడా మా అందరి మీద ఉండాలని, అలానే ఈ రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Five years సంబంధించి కూడా చాలా ఇష్యూస్ లేవనెత్తారు, చాలా ఇబ్బందులు పడ్డారు రకరకాల. సో వాటన్నిటిని మీ కొత్త కమిటీ ఎలా సాల్వ్ చేయబోతుంది ఏంటి?
ఆ ఇష్యూస్ ఏంటి అనేది, మా దగ్గరకు వచ్చిన ఇష్యూస్ ఏంటి అనేది ముందు మేము కూలంకషంగా చర్చించి దానికి ఖచ్చితమైన ఒక ప్రణాళికను రూపొందించుకొని వాటికి సొల్యూషన్స్ని మేము ఎస్ నేనే చెప్పాను కదా, కోవిడ్ వలన, అలానే ఇసుక దొరక్క కొంతమంది, ఈ నిర్మాణ రంగం చాలా ప్రభుత్వాలు మారిన నేపథ్యంలో కూడా కొంచెం తడబాటు పడవలసి ఉంది.
కోవిడ్ ఇష్యూ చెప్పారు కదా ఇప్పుడు,
వాటన్నిటిని లూప్ లైన్లో నుంచి మెయిన్ స్ట్రీమ్ లైన్లోకి ఏ విధంగా తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ రంగానికి ఏ విధంగా అథారిటీ ఉపయోగపడుతుందో చూసి దానికి కావలసినవన్నీ మేమందరం ఒక మాస్టర్ ప్లాన్ ద్వారా తీసుకొస్తాం.
ఇంకోటి, ఈ ఫైవ్ వన్ డే ఒక రోజులోనే యాభై రెండు ఫైల్స్ సంబంధించి కూడా సాల్వ్ చేసాం. అంటే ఇదే స్పీడ్ కంటిన్యూ అవుతుందా?
Hundred percent hundred percent
అంటే అదే సమయంలో స్పీడ్తో పాటుగా అంటే అంత స్పీడ్ ఉంటే ఏమవుతుందంటే అది ఎవరికి బెనిఫిట్ అవుతుంది? అల్టిమేట్గా కస్టమర్స్ కూడా బెనిఫిట్ కావాల్సిన అవసరం అవుతుంది.
కస్టమర్స్ కోసమే కదా యాక్ట్ పెట్టింది. To protect household house buyer rights. వాళ్ళ వాళ్ళ దీన్ని కాపాడటం రెగ్యులేటరీ అథారిటీ యొక్క మొట్టమొదటి బాధ్యత. Will protect end user rights, at the same time we will promote building industry. These two, act itself says these two. అసలు ప్రొవిజన్ పెట్టింది ఆ రెండు.
ఇండస్ట్రీగా గుర్తించాలన్నటువంటి ఒక ఆ, అభిప్రాయాన్ని కూడా చాలా మంది వ్యక్తం చేశారు. ఏంటి దానికి సంబంధించి అంటే టెక్నికల్ పరంగా ఇష్యూ ఉందా?
అది అది గవర్నమెంట్ ఆఫ్ It is ఇది రెగ్యులేటరీ అథారిటీ పరిధి. ఏదైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మేము ఒక రిక్వెస్ట్ ఈ చేయగలం, కానీ కేంద్ర ప్రభుత్వం నా పరిధిలో ఉన్న ప్రశ్న మీరు అడిగింది. అది ఇంతమంది స్టేక్ హోల్డర్సు, ఇన్ని ఇండస్ట్రీసు, ఇంత రెవెన్యూ, ఇంతమంది వర్కర్సు దీని మీద ఉపాధి పొందుతున్నారు అనేది ఇన్ఫర్మేషన్ అయితే మేము ప్రభుత్వానికి సబ్మిట్ చేయగలం. అది ప్రభుత్వ నిర్ణయం. Thank you very much.
Thank you sir, thank you, all the best sir.
Thank you, thank you.